కాబట్టి ఈ అభివృద్ధి చెందాలంటే మనం ఎవరికి ఓటేసుకోవాలి? కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకోవాలి. ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. నేను పొద్దున 7:30 నుంచి ప్రతి ఒక్క గ్రామం తిరుగుతున్నా, వాళ్ళు కూడా ఆడాడ చెప్తున్నారు, సార్ వాళ్ళు అది ఇల్లు ఇస్తా అంటున్నారు, బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు. 10 సంవత్సరాలు బెడ్రూమ్ ఇస్తానే ఒక బెడ్రూమ్ ఇవ్వలేదు. ఇప్పుడు దాకా గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉండి ఒక బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒక సన్న బియ్యం ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, ఓ పెన్షన్ కూడా ఇవ్వలేదు. దళితుల మూలకాలు అన్నారు, డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఇప్పుడు దాకా ఒక్క పథకం కూడా అందలేదు. మనం వచ్చిన 2 సంవత్సరాల్లో మీరు ఆలోచించండి, మీ ఇంటికి, ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకం అందిందా లేదా అని మీరు ఆలోచించండి. ఉచిత బస్సు అయినా సరే, సన్న బియ్యం అయినా సరే, అయినా సరే, సీఎంఆర్ఎఫ్ అయినా సరే, కళ్యాణ లక్ష్మి అయినా సరే, ఇటువంటి ఎన్నో పథకాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు అమలు కావడం జరిగింది. ఈరోజు చక్రవర్తి గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ అదే ఒక మంచి పని ఏంటంటే ఎవరిని కూడా మర్చిపోదు. సుదీర్ఘ కాలం సుమారు 40 ఏళ్ళు ఉన్నారా మీరు కాంగ్రెస్ పార్టీలో? 40 ఏళ్ళు 2 సార్లు ఓడిపోయినా సరే మర్చిపోలేదు. ఈసారి మళ్ళీ ఇచ్చిండ్రు మన బీసీ బిడ్డకు. ఈసారి తప్పకుండా గెలుస్తున్నాడు, అతి మెజారిటీతో గెలుస్తున్నాడు. మీకు ఇప్పుడు దాకా బుచ్చిరెడ్డి కానీ రంగారెడ్డి గారు చెప్పినట్టు మీకు కావాల్సిన డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, స్కూల్ భవనాలు కానీ అన్ని కూడా అడగడం జరిగింది. అవి పేపర్లో ఉన్నాయి, శాంక్షన్ కావడానికి ఆలస్యంగా ఉన్నాయి. మన ఎలక్షన్ అయిన తర్వాత గెలిపించుకోండి అభ్యర్థిని. మళ్ళీ వేరే సర్పంచ్ వస్తే మన గ్రామ అభివృద్ధికి అడ్డంకాలు ఉంటాయి. ఈరోజు అభ్యర్థి నాకు అర్థం కాలే, ఓ రోజు ఈ పార్టీ అంటాడు, రోజు ఆ పార్టీ అంటాడు, రేపు ఇంకే పార్టీ అంటాడో తెలియదు. అటువంటి వాళ్ళకి మనం ఓటేస్తామా? ఓటేస్తామా? సరే ఓటేస్తాం. ఓటేస్తే ఆయన పని చేస్తాడా? అటువంటి వాళ్ళను మళ్ళీ పార్టీలకు తీసుకునేది లేదు అని ఖచ్చితంగా నేను ఈ సభ వెళ్తున్నాను. ఎన్ని ఇబ్బందులున్నా, వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నా చక్రవర్తి గారు గెలుస్తున్నారని నేను ఈ సుదీర్ఘంగా, ఎందుకంటే నేను కూడా మన అభ్యర్థులు గెలుస్తుందా లేదా అని చాలా రిపోర్ట్లు తెప్పించుకుంటున్నా. తప్పకుండా గెలుస్తున్నాడు. రేపు రాబోయే కాలంలో చెంగు చెంగులు ఎగురుకుంటూ మీ గ్రామంలో అన్ని పనులు చేయబోతున్నాడని మీ అందరికీ సమాధానం తెలుపుకుంటూ మొన్ననే మనం మొన్న వచ్చినప్పుడు చెప్పినాం, అది గుడికాడికి ఎల్లమ్మ గుడికి కురువలదా పసుపులో తప్పకుండా దానికి నేను మొన్ననే చెప్పినా, తప్పకుండా మళ్ళొకసారి కూడా మీకు ఈ సభ ద్వారా తెలుపుతున్నా, 10 లక్షలు దానికి శాంక్షన్ చేయబడుతుంది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అయినా దామోదర్ రెడ్డి అయినా రాజేష్ రెడ్డి అయినా చెప్తే చేస్తాడు, చెప్పకపోతే చేయడు. కాంగ్రెస్ పార్టీ చెప్పేది చేస్తుంది, చేసేదే చెప్తుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి, చక్రవర్తి గౌడ్ గారిని బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోండి. రాబోయే కాలంలో మీరు ఎట్లయితే నాకు మెజార్టీ ఇచ్చి ఈ రోజు నాతో పనులు చేయించుకుంటున్నారో, చక్రవర్తి గౌడ్ గారు కూడా ఓటేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన పనులను కూడా చేయించుకోవాలి. వారి వెనుక మేముంటాం, మేము సహకరిస్తాం. ఈ గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ మీరు ఎట్లయితే నన్ను ఆశీర్వదించి 400 పైచిలకు ఓట్లతో గెలిపించిండ్రో, ఈయనను కూడా 500 పైచిలకు ఓట్లతో గెలిపించండి. తప్పకుండా తప్పకుండా మీకు కావాల్సిన పనులు, మీకు గ్రామానికి అభివృద్ధికి సంబంధించిన పనులు, స్కీములు కానీ ప్రతి ఒక్క ఇంటికి అదే అందే విధంగా మేము పనిచేస్తామని మీకు ఈ సభ ద్వారా చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంతసేపు లేట్ అయినా కూడా మీరందరూ కూడా నా కోసం వేచి చూసినందుకు.
అన్నా ఒక్క నిమిషం, రాజేష్ అన్న ఒక్క నిమిషం.
ఇంకా
మా వాళ్ళందరూ ఊరు సమస్యల గురించి చెప్పారు, మా యువత గురించి చెప్పలేదు. ఆ ఊర్లో ఒక యువక బృందం కావాలి మాకు, అంటే కమిటీ హాల్. చాలా రోజుల నుంచి మేము మా యూత్ చాలా మంది అడుగుతున్నారు, కానీ మా పేరు అన్నగా భావించకండి. మా కమ్యూనిటీ హాల్ అంటే యూత్ కోసం ఒక కమిటీ హాల్ కావాలి ఇక్కడ గ్రామంలో, ఎందుకంటే గ్రామంలో.
ఊర్లోనా మున్సిపాలిటీలా? మీ అందరికీ ఒక మాట చెప్పాలి. మనకు 2 సంవత్సరాలు ఎలక్షన్లు లేట్ అయినాయి. లేట్ అయినందుకు మనకు సెంట్రల్ నుంచి రావాల్సిన గ్రామ పంచాయతీ ఫండ్ కూడా సుమారు 3,500 కోట్లు తెలంగాణ రాష్ట్రానికి రావాలి. అంటే ఒక్కొక్క గ్రామానికి సుమారు కోట్ల రూపాయలు వస్తాయి. ఆ కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి చేసుకుంటూ మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫండ్ తో పాటు కూడా మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా కమిటీ హాల్ అయినా సరే, యువకుల కమిటీ హాల్ అయినా సరే, గుడి అయినా సరే, ఇవన్నీ కూడా తప్పకుండా అభివృద్ధి పథంలో మనం నడుస్తున్నాం. 2 సంవత్సరాలు చాలా పథకాలు వచ్చినాయి, 3 సంవత్సరాలు ఇంకా చాలా పథకాలు వస్తున్నాయి. ఈ 3 సంవత్సరాలు కాదు, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, చక్రవర్తి గౌడ్ గారు ఉంటారు. కాబట్టి తప్పకుండా అన్ని సమస్యలు తీర్చుకుందాం. మీరు మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇవే పథకాలు అడగకండి, ఎందుకంటే ఈ పథకాలు అన్ని మనం చేసే విధంగా పనిచేస్తున్నాం కాబట్టి. మళ్ళీ ఏమైనా కొత్త ఉంటే అడగండి, ఎందుకంటే చక్రవర్తి గౌడ్ గెలవంగానే అన్ని పనులు కూడా డ్రైన్కి సంబంధించిన పనులు, రోడ్లకు సంబంధించిన పనులు, స్కూల్కు సంబంధించిన పనులు, ఇండ్లకు సంబంధించిన పనులు అన్ని కూడా గెలిచి చేయబోతున్నాడు కాబట్టి నాకు ఆ గట్టి నమ్మకం ఉంది. ఎవరిని నమ్మకండి, వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు గెలిచినా కూడా మనం వాళ్ళని తీసుకోవట్లేదు. ప్లస్ వాళ్ళు చేసే విధంగా వాళ్ళను పని కూడా వాళ్ళు అవతల పార్టీ నుంచి గెలిచి వాళ్లకు నేను ఇండ్లు కాదు కదా వాళ్ళని పార్టీలకు తీసుకోవడం లేదు. గట్టిగా చెప్తున్నా మరొకసారి, తప్పకుండా మనం గెలుస్తున్నాం, మనమే పనులు చేస్తున్నాం. మీ అందరు కూడా మీ ఆశీర్వాదాలు నా మీద ఎట్లున్నాయో చక్రవర్తి గౌడ్ గారు మీ గ్రామస్తుడు, మీ సీనియర్ నాయకుడు, ఓ మంచి మనిషి, మనసున్న మనిషి, ఓటేపించి గెలిపించుకొని బాలు గుర్తుపై ఓటేయాలని మనసారా కోరుకుంటూ, ఏ గుర్తుకేస్తావు, ఏ గుర్తుకేస్తావు, ఏ గుర్తుకేస్తావు? పట్టుకుంటారు ఎవరైనా? వేయాలా?
అన్న అలాగే మా ఊర్లో 3 గుళ్ళు ఉన్నాయి. 3 గుళ్ళల్లో పూజారి లేడు. దయచేసి ఎండోమెంట్కి వెళ్ళి పెట్టి మాకు ధూప
ఎండోమెంట్ లెటర్లు ఆల్రెడీ బుజ్జిరెడ్డి పెట్టడం జరిగింది, దానికి మనం అప్లై చేయడం జరిగింది. ఆ గుడి కట్టడానికి కూడా శాంక్షన్ రావడం జరిగింది.
అంటే గుడిలో అయ్యగారి కోసమని ధూపదీప నైవేద్యం కింద పెట్టమని అడుగుతున్నాను.
పెట్టిండ్రు, ఆల్రెడీ లెటర్ పెట్టిండ్రు.
అలాగే ఇంకోటి ఏంటంటే అంటే మా స్కూల్లో, మా ఊర్లో పెద్ద స్కూల్ ఉంటుంది. మండలంలోకి వెళ్ళి మొత్తంగా మా ఊర్లోనే చాలా ప్లేస్ ఉంది. ఆ స్కూల్కి 5 ఎకరాల ప్లేస్ ఉంటుంది. దాన్ని కొన్ని రోజులు అయితే ఏమైందంటే మంది తక్కువై స్కూల్ మూతపడే అవకాశం ఉంది కాబట్టి దాన్ని మోడల్ స్కూల్గా మార్చాలని విజ్ఞప్తి చేస్తున్నాను అంతే.
తప్పకుండా తప్పకుండా మన కాన్సెప్టే వైద్య, విద్య, వ్యవసాయ. తప్పకుండా వైద్యకు సంబంధించి, విద్యకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మనం తీర్చుకునే విధంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా ఆడ మా అక్కలు ఇద్దరు ముగ్గురు ఇందిరమ్మ చీరలు కట్టుకున్నారు, చాలా చక్కగా ఉన్నారు. ఇంకెవరికైనా రాకుంటే కూడా తప్పకుండా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు ప్రతి ఒక్క గ్రామంలో ఈ చీర పడుతుంది. ఈ చీర ఎక్కడిదో జార్ఖండ్తో బెంగాల్లో కాదు, ఇది మన తెలంగాణ నేతలు నేర్చిన చీర కాబట్టి తప్పకుండా అందరు కూడా ఇవ్వబడుతుందని మనసారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు, పెద్దలకు, అక్క చెల్లెలకు, అన్నా తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మళ్ళీసారి మీటింగ్కి వచ్చినప్పుడు మా అక్క చెల్లెలందరూ కూడా ఇందిరమ్మ చీరలు కట్టుకొని వస్తే చక్కగా అనిపిస్తారు, వాళ్ళతో ఫోటో దిగాలని కోరికగా ఉంది. కాబట్టి మళ్ళీ వచ్చే గెలుపు 14 తారీఖు 11వ తారీఖు రోజు గెలిచిన తర్వాత మళ్ళీ విజయోత్సవ ర్యాలీకి వచ్చినప్పుడు అందరు అక్క చెల్లెలు కూడా మంచిగా ఇందిరమ్మ చీరల్లో వస్తే ఓ ర్యాలీ తీసి ఫోటో దిగాలని కోరిక ఉంది. తప్పకుండా గెలుపు ర్యాలీలో మళ్ళీ వస్తా అని మీ అందరికీ సన్వియంగా తెలియజేస్తూ.
ఇది ఒక్కటే కాదు, సర్పంచే కాదు, ప్రతి ఒక్క వార్డుకు వార్డు మెంబర్ను పేరు పేరున ఎంతమంది ఉన్నారు? 9 మంది. 10 వార్డులకు 10 మందిని గెలిపించాలని కోరుకుంటూ వార్డు మెంబర్లు గెలిస్తేనే రేపు ఏమైనా తీర్మానాలకైనా ఇబ్బందిగా ఉండదు. ఏమైనా మోరీ వేయాలన్నా, ఒక రోడ్డు కట్టాలన్నా, ఒక స్కూల్ బిల్డింగ్ కట్టాలన్నా తీర్మానం అవసరం. తీర్మానం అప్పుడు వార్డు మెంబర్లు అవతల వాళ్ళు ఉంటే సర్పంచ్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరు వార్డు మెంబర్లు కూడా గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
బాల్ ఏదమ్మా? బాల్ బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, జై కాంగ్రెస్!
మనవాడు, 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 మనవాడు. జై కాంగ్రెస్!
అన్నగారు, మీరు ఎప్పుడు కూడా మా ఊరికి వచ్చినాక భోజనం చేయకుండా మేము వండిన వంటలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి.